హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం యాక్చువల్గా ఈ కన్స్ట్రక్షన్ టాపిక్స్ అలాగే మన ఫామ్ ల్యాండ్కి సంబంధించినటువంటి విశేషాలు కూడా తెలుసుకుంటున్నాం. సో ఈ ప్రాసెస్లో ఈ మధ్య కొంచెం heavy work schedule, hectic work schedule వల్ల కొంచెం మీతో టచ్లో ఉండటం అనేది డిలే అవుతుంది. I couldn't make make it on time. So అందువల్ల కొంచెం లేట్గా మీ మీతో టచ్లోకి రావడం జరుగుతుంది. So kindly bear with this. And ఇంకొకటి, యాక్చువల్గా మనం ఇంకొక ఫామ్ ల్యాండ్ తీసుకున్నాము. ఇంతకుముందు మనం వీడియోలో నేను ప్రస్తావించాను. సో యాక్చువల్గా ఆ ల్యాండ్ అనేది మనం తీసుకున్నది సదాశివపేట నుంచి సింగూర్ డ్యామ్కు వెళ్ళే రోడ్లో ఉంటుంది. About ten kilometres away from Sadasivpet, Bombay highway నుంచి సింగూర్ డ్యామ్కు ఒక ఫోర్ కిలోమీటర్స్ ముందే ఉంటుంది. It is abutting the road. So ఆ ఫామ్ ల్యాండ్ మనం దాదాపుగా ఒక ఆరు నుంచి ఏడు ఎకరాల వరకు తీసుకున్నాము. Six to seven acres land ఉంటుంది. సో ఆ ల్యాండ్ అంతా తీసుకున్న తర్వాత యాక్చువల్గా ఆ ల్యాండ్ పర్చేజ్ చేయడం అనే ప్రాసెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి సో మేము చేసిన ఇంకొక పని ఏంటంటే, సో డిజిటల్ సర్వే చేయించుకుని మన యొక్క ల్యాండ్ బౌండరీస్ ఎలా ఉన్నాయి, మన ల్యాండ్ ఎక్స్టెంట్ కరెక్ట్గా ఉందా లేదా, అలాగే మన యొక్క ల్యాండ్ మనం ఏ డాక్యుమెంట్ ప్రకారం పర్చేజ్ చేశామో ఆ డాక్యుమెంట్కు ఆ డాక్యుమెంట్లో మెన్షన్ చేయబడినటువంటి సర్వే నెంబర్లోనే ఉందా, పక్కన ఉన్నటువంటి సర్వే నెంబర్స్ ఏమైనా ఓవర్లాప్ అవడం జరిగిందా అనే విషయాలు కూడా కీన్గా అబ్జర్వ్ చేసుకోవాలి. మనం ఫామ్ ల్యాండ్ కొనేటప్పుడు ప్రధానంగా అబ్జర్వేషన్ చేసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ల్యాండ్ ఎక్స్టెంట్ మనం ఏ రెవెన్యూ విలేజ్లో పర్చేజ్ చేస్తున్నాం, ఆ రెవెన్యూ విలేజ్కి సంబంధించినటువంటి సర్వే నెంబర్లో మన యొక్క ల్యాండ్ ఫిజికల్ పొజిషన్ బౌండరీస్ ప్రకారం కరెక్ట్గా ఉందా లేదా, ఇలాంటి విషయాలు కూడా మనం ఫిజికల్ పొజిషన్లో చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ల్యాండ్కు సంబంధించినటువంటి టైటిల్ డీడ్ వెరిఫికేషన్ అనేది సాధారణంగా మనందరం చేస్తాం. ఈ land title deed verification with relevant documents అంటే ఈ ల్యాండ్ రిలేటెడ్గా మనం పర్చేజ్ చేసేటప్పుడు ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే విషయాలు నేను మరో వీడియోలో మీకు ఇంకా మరింత వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికి వస్తే మనం ఏదైతే ల్యాండ్ మనం పర్చేజ్ చేసామో మెయిన్లీ మనం చూసేది టైటిల్ డీడ్ చూస్తాము. ఆ టైటిల్ డీడ్ రిలేటెడ్గా పాస్బుక్, అలాగే సేల్ డీడ్, ఇంకేముంది వాటికి సంబంధించినటువంటి ఈసీ కానీ పహానీలు కానీ ఇవన్నీ మనం చెక్ చేసుకుంటాం. వీటన్నింటినీ చెక్ చేసుకోవడంతో పాటుగా కొన్ని విలేజెస్లో మనకు ఆ ల్యాండ్ ఏ సర్వే నెంబర్లో మనము కొంటున్నామో అదే సర్వే నెంబర్లో ల్యాండ్ ఎక్స్టెంట్ ప్రాపర్గా మనకు పొజిషన్ ఇవ్వటం జరిగిందా లేదా అనేది కూడా గుర్తించవలసినటువంటి ప్రధానమైన విషయం. ఎందుకంటే విలేజెస్లో ఇంతకు పూర్వం ఉన్నటువంటి వాళ్ళు వాళ్లకు సర్వే చేసినప్పుడు ఇచ్చినటువంటి బౌండరీ స్టోన్స్, వాళ్ళ యొక్క ల్యాండ్కు సంబంధించినటువంటి సరిహద్దు రాళ్ళు, ఒక గ్రానైట్ స్టోన్ ఫిక్స్ చేసి ఈ గ్రానైట్ స్టోన్ నుంచి ఇంకొక కార్నర్లో ఉండేటువంటి గ్రానైట్ స్టోన్ వరకు ఇది మనది, అలా ఒక కొన్ని గుర్తులు పెట్టుకుని ఆ గుర్తుల ప్రకారంగా ఆ ల్యాండ్ని వాళ్ళు సాగు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా కల్టివేట్ చేసుకునేటువంటి ల్యాండ్ తాలూకు గట్లుంటాయి, అవి కొంచెం వెనక్కి ముందుకి అన్ఈవెన్గా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అవి కాలక్రమేణా over a period of time, అంటే ఇయర్స్ టుగెదర్ వాళ్ళు వాటిని అలాగే సాగు చేసుకుంటూ ఉంటారు. ఈ మధ్యలో కొంత వీడ్స్ రావటం జరుగుతుంది, కొన్ని ముళ్ళ చెట్లు, పొదలు ఇవన్నీ పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో అక్కడ సరిగా మనకి ఈల్డ్ రావటం లేదు అనుకునే సందర్భంలో ఖర్చు పెట్టిన డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి, మనకి ఎక్స్ప మనకి ఎక్స్పెండిచర్కి కూడా ఆ వచ్చేటువంటి ఆదాయం మీట్ అవ్వట్లేదు అనుకునే సందర్భంలో వాటిని సాగు చేయకుండా వదిలిపెట్టడము, ఆ తర్వాత ఆ ప్రదేశాల్లో కంప్లీట్గా వీడ్స్ పెద్దగా అవటం, పొదలు, ముళ్ళ పొదలు ఇవన్నీ జరగ పెరగటం జరుగుతుంది. అలా జరిగిన తర్వాత ఏదో ఒక సందర్భంలో అలాంటి ల్యాండ్ మనం కొనిన సందర్భంలో మనకు సరిహద్దులు ప్రాపర్గా కనపడకపోవచ్చు. ఈ డ్యూ కోర్స్లో మనం చేయవలసినటువంటి ప్రధాన విషయం ఏంటంటే మండల్ ఆఫీస్ నుంచి మండల్ సర్వేయర్ త్రూ సర్వే చేయించుకుని మన యొక్క సరిహద్దుకు సంబంధించినటువంటి బౌండరీస్ని ప్రాపర్గా గుర్తించి ఆ ప్రకారం మన యొక్క సరిహద్దుల్లో ఎవరెవరైతే బౌండరీస్లో ఉన్నారో నైబర్స్ నైబర్స్కి మనకి ఉండేటువంటి ఆ యొక్క లైన్ని మనం ఫిక్స్ చేసుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ విషయంలో మనం కనుక ఇగ్నోర్ చేసినట్లయితే ఒకే సర్వే నెంబర్లో ఎక్స్టెంట్ ఎక్కువ ఉంటుంది. సో అందులో మనము ల్యాండ్ కొనేటప్పుడు part of the survey number కనుక అయినట్లయితే పొజిషన్ కొంచెం వెనక్కి ముందుకి ఉన్నా కూడా మనకి ఇబ్బంది ఉండదు. కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మనకి ఎవ ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళ ల్యాండ్ కూడా అదే సర్వే నెంబర్లో సిచ్యువేట్ అయి ఉంటుంది కనుక ఆ సర్వే నెంబర్లో మనము ఎక్కడ ఏదో ఒక పక్కన మన యొక్క ల్యాండ్ ఎక్స్టెంట్ని మెజర్ చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మన సరిహద్దు పక్కనే ఉండేటువంటి సర్వే నెంబర్, ఉదాహరణకి మనం ఒక ఎక్స్ అనే సర్వే నెంబర్లో ల్యాండ్ కొన్నాం అనుకుందాం. సో ఈ ఎక్స్ సర్వే నెంబర్లో ఉండే ఎక్స్టెంట్ ఒక టెన్ ఏకర్స్ అనుకుందాం. సరిహద్దులుగా ఉండేటువంటి సర్వే నెంబర్లో వై ఉంటుంది, జెడ్ ఉంటుంది, అలాగే టీ కూడా ఉంటుంది అని అనుకుందాం. సో ఈ మూడు వైపులా మనకున్నటువంటి ల్యాండ్, మనం పర్చేజ్ చేసిన ల్యాండ్ యొక్క డాక్యుమెంట్ ఎక్స్లో ఉంటుంది. బట్ వైలో ఉండేటువంటి మన యొక్క నైబర్ ఎక్స్లోకి వచ్చేసి ఆల్రెడీ ఆయన అక్కడే ఉంటూ కొన్ని సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ ఉండేటువంటి పరిస్థితులు అక్కడ ఉంటాయి. సో వాళ్ళు ఒక అపోహలో ఉంటారు, నా ల్యాండ్ ఇక్కడి వరకు ఉంది అని. But they will be farming their land, cultivating their land, పక్కన ఉన్నటువంటి సర్వే నెంబర్లోకి ఎక్స్టెండ్ అయ్యి ఇదే మా ల్యాండ్ అనేటువంటి అపోహలో వాళ్ళది సాగు చేసుకుంటూ మాదే అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటారు.
సో ఇలాంటి సందర్భాలు కూడా ఇబ్బందిని కలిగించేటువంటి అంశాలుగా మారతాయి. తర్వాత మనం మండల్ సర్వే త్రూ సర్వే కనుక చేయించుకున్నట్లయితే వారికి కంప్లీట్ విలేజ్ రెవెన్యూ రికార్డ్ పైన ఉండేటువంటి పూర్తి అవగాహనతోటి, అలాగే మనకు డిజిటల్ సర్వే ద్వారా మన యొక్క బౌండరీస్ని ప్రాపర్గా ఫిక్స్ చేసి సర్వే చేసి మన యొక్క అలైన్మెంట్ని ఫిక్స్ చేయగలుగుతారు కనుక ఆ విధంగా సర్వే చేయించుకునేటప్పుడు పక్కన ఉండేటువంటి రైతులు, నైబర్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి తగినంత సమయం ఇచ్చి ఆ టైం లోపల వారిని కూడా మనతో పాటు ఆ సర్వేలో ఉండేటట్లుగా ప్లాన్ చేసుకుని మనం కనుక ఆ సర్వే నిర్వహించుకుని మన యొక్క బౌండరీస్ని అవతల మన పక్కన ఉన్న సర్వే నెంబర్లో ఉన్నటువంటి రైతులకు, అలాగే అంటే నైబరింగ్ ల్యాండ్ వాళ్ళకి, మనకి కూడా ఇబ్బంది కలక్కోకుండా ఉండే విధంగా మనం సర్వే వర్క్ నిర్వహించుకోవాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంటుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. అలాగే ఈ సర్వే చేసినప్పుడు వాళ్ళు పక్కన వాళ్ళు కనుక మన సర్వే నెంబర్లోకి, అంటే ఎక్స్లో మనం పర్చేజ్ చేసినప్పుడు why survey నెంబర్లో ఉండేటువంటి వ్యక్తి ఎక్స్ సర్వే నెంబర్లో కనుక ఓవర్లాప్ అయ్యి ఉన్నట్లయితే ఆ పక్కన వారు కూడా వారి యొక్క ఎక్స్టెంట్ సరిగా ఉందా లేదా ఆ నైబరింగ్ ప్లాట్స్తో అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ విషయాన్ని ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సర్వే నెంబర్ బౌండరీస్ అనేవి ప్రాపర్గా ఉన్నాయా లేవా అనేది ప్రధానంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. సో మరిన్ని విశేషాలు మరో వీడియోలో మీకు తెలియజేస్తాను. Thank you.